డాటెడ్ ల్యాండ్స్ లేకపోతే ఇంకోటి ఇంకోటి అని చెప్పేసి ఆ రకంగా ఆ రోజు రికార్డు తయారు చేసి ఫైనలైజ్ చేసేసారు. ఆ రోజు నుంచి చక్కగా రైతులు అనుభవిస్తున్నారు, అమ్ముకుంటున్నారు, కొనుక్కుంటున్నారు, లోన్లు తెచ్చుకుంటున్నారు, పాస్బుక్లు తీసుకుంటున్నారు. ఈ రకంగా ఉంది. దురదృష్టవశాత్తు ఈ రకమైన ప్రొసీజర్ ఈ భూమి మీద ఎలా ఉంది, నన్ను ఏం చేయమంటారు చెప్పండి అని ఒక ఉత్తరం పైకి రాసి పడేస్తాం అంతే. అప్పుడు ఏదో చెప్తారు కదా ఎవరో ఒకళ్ళు, బట్ ఇది ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలి, ఇది ఒక్కటి ఇక్కడ ఆగిపోతున్నాం మనం. ఇది ఏం చేయాలన్న దగ్గర ఆగిపోతున్నాం తప్ప ఫర్దర్ స్టెప్ మాత్రం వెళ్ళట్లేదు. ఈ కారణం ఏంటంటే చెప్పాను కదా, చట్టం ఎలా వెళ్తుంది అనేది కొన్ని గైడ్లైన్స్ ఫ్రేమ్ చేశారు. అప్పుడు ఆ గైడ్లైన్స్ ప్రకారంగా ఎస్టేట్లు ఏదైతే అప్పటి వరకు ఎస్టేట్లుగా ఉన్నాయో రెవెన్యూ గ్రామాలు, ఆ గ్రామాలన్నీ కూడా సెటిల్ చేసేసి ఏదో ఆ గైడ్లైన్స్ ప్రకారంగా ఏదైతే గైడ్లైన్స్ ఇచ్చారో ఆ గైడ్లైన్స్ ప్రకారంగా మనకి ఆ ఎస్టేట్లన్నీ రద్దుపరిచిన ప్రకారంగా ఏదైతే గైడ్లైన్స్ ఇచ్చారో ఆ ప్రకారంగా భూమికి ప్రతి భూమికి కూడా ఇతను ఈ భూమి ఎవరిది, రవీంద్ర గారిది, ఈ 5 ఎకరాలు, ఈ భూమిది శరణ్ మేడంది, ఈ 3 ఎకరాలు సూర్యనారాయణ.
Because of 4 by 5 pages. So regulatory reforms. So the regulatory reforms must be streamlined regulations has to be there.
Very specific
In that, reduce the number of unnecessary regulations and simplify existing ones.
what are
That is risk-based.
మనకి ఇంక్రీజ్ అవ్వడానికి కానీ అన్ని రకాలుగాను కూడా ఉపయోగపడుతున్న ఉద్దేశంతో ఒక మంచి పాలసీని తీసుకురావాలి, ఫ్రెండ్లీ యూజర్గా ఒక మంచి పాలసీ ఉండాలి అనే ఉద్దేశంతో ప్రభుత్వం వారు అన్ని జిల్లాల్లో కూడా ఈ రకమైన సమావేశాలు పెట్టడం జరిగింది. సో కాబట్టి ఆల్రెడీ మన ఇండస్ట్రీస్ ఆఫీసర్ గారు ఏదో సమ్ ఫార్మేట్ ఒకటి మీకు పంపించారు అక్షరం. సరే, ఓకే, అది అందితే సరే, అందకపోయినా ఇబ్బంది ఏమీ లేదు. మీరు సింపుల్గా ఓకే, ప్రతి జిల్లాలో కూడా ఎవరైతే ఎంటర్ప్రెన్యూర్స్ ఉన్నారో అన్ని రకాల స్టేక్ హోల్డర్స్ అందులో కమిటీ మెంబర్లు కానివ్వండి, అన్ని రకాల అసోసియేషన్ కానివ్వండి, డిఐపిసి మెంబర్స్.
సార్, నా పేరు విజయ్ కుమార్ అండి. So from Royal Marine Sea Food Factory. Regarding this problems with the DTCP. DTCP లేఅవుట్లో if it is the land extends more than 2.5 acre, there should be internal road అని చెప్పేసి ఇచ్చారు. To access for the public అని చెప్పేసి చుట్టూరు ఒక రోడ్ ప్రొవైడ్ చేయమన్నారు.
మీరు ఆల్రెడీ వచ్చారు కాబట్టి మీ ఫీడ్బ్యాక్ అని షీట్ ఇచ్చాం కాబట్టి ఆ షీట్ ఫిలప్ చేసి ఇచ్చేస్తే సేమ్ కమ్యూనికేట్ చేస్తాం, ఇబ్బంది లేదు.
ఇప్పుడు స్టేక్ హోల్డర్ కన్సల్టెన్సీ మీటింగ్ అయిపోయింది. ఎవరైతే ఉన్నారో అసోసియేషన్స్ వాళ్ళు, అంటే డిఐబిసి మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉండి మిగతా వాళ్ళు బయటికి
పాలసీలో ఉన్న ఇబ్బందులు ఏమిటి, లేదా ఉన్న ట్యాక్సెస్ జిఎస్టీ కానివ్వండి, ఇంకోటి కానివ్వండి, దాంట్లో ఉన్న ఇబ్బందులు ఏమిటి, అలాగే సింగిల్ లైన్ పోర్టల్లో ఆన్లైన్ పర్మిషన్స్లో ఉన్న ఇబ్బందులు కానివ్వండి, లేకపోతే ఇంకా ఇండస్ట్రీ ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ ఏదైనా ఉన్నాయా, పాలసీని ఎగ్జిస్టింగ్ పాలసీ ఏమిటి అసలు ముందు మనకు తెలియాలి. ప్రజెంట్ పాలసీ ఏముంది?